గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా ఏపీ శాసన మండలిలో గందరగోళం నెలకొంది నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించామని ముందే ఎలా చెప్పారని మండలిలో వైకాపా సభ్యులు ప్రశ్నించారు దీనిపై గవర్నర్ ప్రసంగాన్ని లోకేష్ ఇంగ్లీష్ లో చదివి వినిపించారు ఏపీలో పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయని కొత్త ప్రాజెక్టుల వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ఆయన స్పష్టం చేశారు తెలుగు ప్రసంగాన్ని చదవమని వైకాపా సభ్యులు డిమాండ్ చేయడంతో కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది అనంతరం

అంటే సత్యనారాయణ మాటలు చెప్పకూడదమ్మ అంటే సత్యనారాయణ మాటలు చెప్పకూడదమ్మ అంటే తెలు గారు చెప్పండి చెప్పండి ప్రింటింగ్ మిస్టేక్ పడిందా ఏంటి చెప్పండి లేదు లేదు లక్షల ఉద్యోగాలు కల్పించాలి లక్ష్యంగా పెట్టుకున్నాం ఆ ఉద్యోగాలను కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం సోర్మణ్ అధ్యక్ష అక్కడ నా ఏ ఏ పేజీ ఏ పేజీ నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనండి చెప్పనండి నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నంబర్ ఫోర్ గురుగారు దళితుల పని ఎవరు దాడి చేస్తారు అందరూ తెలుసండి కూర్చోండి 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 సమ్మె కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెట్టాలని అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం నేను మాట్లాడుతున్నా నేను మేడం నాడితే చర్చిస్తున్నా దళితుల పైన మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించినట్టి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారుతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు మీరు దయ కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకేతో ఇంకో ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు

అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు అబ్బాయి మీ సబ్జెక్టు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టాలి కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ కోసం చెప్పాలి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో రెండో బైకోట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోయారుదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరేషన్ వేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తామని కూడా మాట్లాడారు ఎట్లా చదువు మారుతేండ్రు ఇంగ్లీష్ మారుతా చెప్పండి ఇంకేదో